vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి సహజంగా లోకంలో భక్తులందరూ కూడా, హైందవ భక్తులందరూ కూడా లలితా అమ్మవారి యొక్క సహస్రాన్ని పారాయణ చేయడం అనేటువంటిది పరిపాటిగా ఉంది. అయితే కొంచెం జాగ్రత్తగా గురువుల దగ్గర ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు గురించి తెలుసుకుని వాటిని స్పష్టంగా చదవడం ఎంతైనా అవసరం. అయితే మనకి ఎందులోనే అమ్మవారి ఒక్కొక్క నామాల్లో ఒక్కొక్క వైశిష్ట్యం మనకు కనబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, మనకి జనాలు అనుకూలంగా ఉండరు. చాలా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతోటి వారి యొక్క భావజాలాలు మనకు నచ్చకపోవడము, మన భావజాలం వాళ్ళకి నచ్చకపోవడము జరుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు వాళ్ళతో సయోధ్య అనేటువంటిది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. అలాంటి సందర్భంలో ఒక్క నామాన్ని జపం చేస్తే చాలా విశేషం. రోజు నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా అప్రమేయాయై నమః, అప్రమేయాయై నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తే గొప్ప అనుకూలత ఏర్పడుతుంది. జనాలందరూ కూడా మనకి అనుకూలంగా వారి యొక్క మనస్తత్వం మనకి నచ్చడం, మన మనస్తత్వం వారికి నచ్చడం జరుగుతుంది. ప్రయత్నం చేసి చూడండి. నమస్కారం.